అదే సమయంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కే బోయపల్లి గ్రామస్తులందరికీ, నాకు అత్యంత ప్రీతి ప్రాంతమైనటువంటి ప్రాంతంలో మా తెలుగింటి ఆడపడుచులు చూస్తున్నా పెద్ద ఎత్తున వచ్చారు మా ఆడబిడ్డలకి. ఇంకో పక్కన పిల్లలు కూడా చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా పిల్లల్ని చూస్తే ఈరోజు మనం ఇచ్చినటువంటి తల్లికి వందనం పైన నాకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చారని చెప్పి ఆశిస్తున్నా. అలాంటి చిరంజీవులకి, ఇంకో పక్కన సోదరి సోదరులందరికీ, యువత ఎప్పుడు కూడా సమాజానికి ఎంతో అవసరం. అలాంటి యువ సోదరులు చూస్తే నాకు ఒక ధైర్యం. తప్పకుండా తొందరలోనే వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ మీ ద్వారానే సాధ్యం, అది సాధిస్తామని మరొక్కసారి యువతకంతా హామీ ఇస్తున్నా. ఈరోజే నేను రాజంపేటలో ఉన్నాను, కే బొయ్యపల్లిలో ఉన్నా. ముప్పై సంవత్సరాల కంటే కింతం ఇదే రోజున నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. అది తలుచుకున్నప్పుడు ఒక్కోసారి గర్వకారణం. అదే రోజున ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను రెండు కార్యక్రమాలకు అటెండ్ అయ్యాను. ఒకటి, పింఛన్లు నేరుగా ఇచ్చే కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో చూడడానికి. ఈరోజే ఒక మహిళ కిడ్నీ ఫెయిల్ అయింది, లెయ్యలేదు. భర్త ఒక ఆటో డ్రైవర్. ఆవిడ్ని రోజంతా మంచానికే పరిమితం అవుతుంది. ఆవిడికి భోజనం చేసి పెట్టాలి, స్నానం చేయించాలి.